నమస్తే మాస్టర్స్. ఒక యోగి ఆత్మకథలో కలకత్తాలో ఉన్న గురుదేవులు శ్రీరాంపూర్లో కనిపించడం ఈరోజు టాపిక్. నాస్తిక శంకలు నన్ను తరచుగా చుట్టుముట్టుతున్నాయి. అయినా ఆత్మకు సంభావ్యమైన విషయాల్లో మనం ఇంతవరకు అనుభూతం చేసుకొని ఉండే అవకాశం ఉందా లేదా అన్న ఆలోచన అప్పుడప్పుడు తల ఎత్తి నన్ను వేధిస్తూ ఉంటుంది. మానవుడు వాటిని కనుక్కోలేకపోయినట్లయితే తన వాస్తవ భవితవ్యానికి దూరం కాడా? ఈ మాటలు అన్నవాడు దిజేన్ బాబు. పాందీ వసతి గృహంలో అతను నాతో పాటు ఒకే గదిలో ఉండేవాడు. మా గురుదేవుల్ని దర్శించడానికి రమ్మని నేను ఆహ్వానించినప్పుడు అతను అన్న మాటలవి. శ్రీ యుక్తేశ్వర్ గారు నీకు క్రియాయోగ దీక్ష ఇస్తారు అంటూ నేను అది దివ్యమైన అంతరిక విశ్వాసం ద్వారా ద్వంద్వ ప్రకృతి వలన కలిగే సంక్షోభాన్ని అణచివేస్తుంది అన్నాను. ఆ వేళ సాయంత్రం దిజేన్ నాతో పాటు ఆశ్రమానికి వచ్చాడు. గురుదేవుల సన్నిధిలో మా స్నేహితుడికి ఎంత ఆధ్యాత్మిక ప్రశాంతి లభించిందంటే అప్పటి నుంచి అతను తరచుగా ఆశ్రమానికి రావడం మొదలైంది. నిత్య జీవితంలో చేసుకుంటూ ఉండే చిల్లర మల్లర పనులు మన గాఢమైన అవసరాలను తీర్చలేవు. ఎందుకంటే మనిషి సహజంగా జ్ఞానం సంపాదించడం వలన తృష్ణ కూడా ఉంటుంది. శ్రీ యుక్తేశ్వర్ గారి మాటల వలన దిజేన్కు అశాశ్వతమైన జన్మలో ఉన్న క్షుద్రమైన అహంకారం కన్నా మరింత సత్యమైన ఆత్మను తనలో అన్వేషించాలన్న ప్రేరణ కలిగింది. నేను దిజేన్ ఇద్దరం శ్రీరాంపూర్ కాలేజ్లో BA course చదువుతున్నందువలన క్లాసులు అయిపోయిన వెంటనే ఆశ్రమానికి నడుచుకుంటూ కలిసి వెళ్ళే అలవాటు అయింది మాకు. మేము ఆశ్రమం దగ్గర పడుతూ ఉండగా శ్రీ యుక్తేశ్వర్ గారు ఆశ్రమం రెండో అంతస్తు బాల్కనీలో నిలబడి చిరునవ్వుతో మమ్మల్ని ఆహ్వానిస్తూ ఉండడం తరచూ చూసేవాళ్ళం. ఒకనాడు మధ్యాహ్నం మేము గుమ్మంలోకి వెళ్ళేటప్పటికీ ఆశ్రమవాసుల్లో కనాయి అనే విద్యార్థి మాకు ఎదురుపడి నిరుత్సాహం కలిగించే వార్త చెప్పాడు. గురుదేవులు ఇక్కడ లేరు, అర్జెంటుగా కలకత్తా రమ్మని కబురు వచ్చింది అని. మర్నాడు గురుదేవుల దగ్గర నుంచి నాకు పోస్ట్ కార్డు వచ్చింది. నేను బుధవారం పొద్దున్న కలకత్తాలో బయలుదేరుతున్నాను, నువ్వు దిజైన్ పొద్దున్న 9 గంటల బండికి శ్రీరాంపూర్ స్టేషన్కి వచ్చి కలుసుకోండి అని రాశారు. బుధవారం పొద్దున్న సుమారు 8:30కు శ్రీ యుక్తేశ్వర్ గారి దగ్గర నుంచి మానసిక సందేశం ఒకటి నా మనసులో పదే పదే మెరిసింది. నాకు ఇక్కడ ఆలస్యమైంది, 9 గంటల బండికి రాకండి అని. అప్పటికే బయలుదేరడానికి బట్టలు వేసుకున్న సిద్ధంగా ఉన్న దిజేన్కి తాజా వార్త చెప్పాను. నువ్వు నీ అంతఃప్రేరణ అంటున్న మా స్నేహితుడి గొంతులో కొద్దిగా చేదరింపు ధ్వనించింది. గురువుగారు రాసిన దాన్నే నమ్ముతాను నేను అన్నాడు. నేను భుజాలు ఎగరేసి నిశ్చింతగా కూర్చున్నాను. డిజైన్ కోపంగా గొణుక్కుంటూ గుమ్మం దాటి దబీలమని తలుపు వేశాడు.
గది కొద్దిగా చీకటిగా ఉండడం వలన నేను వీధివైపు కిటికీకి దగ్గరగా జరిగాను. కిటికీలోంచి వస్తున్న కొద్దిపాటి సూర్యకాంతి హఠాత్తుగా పెరిగిపోయి తీక్షణంగా ప్రకాశించింది. కిటికీ ఇనుప చువ్వలు పూర్తి మాయమైపోయాయి. మిరుమిట్లు గొలుపుతున్న నేపథ్యంలో శ్రీ యుక్తేశ్వర్ గారి భౌతిక రూపం స్పష్టంగా ప్రత్యక్షమైంది. ఆశ్చర్యంతో అదిరిపడి కూర్చున్న కుర్చీలోంచి లేచి ఆయన పాదాల ముందు మోకరిల్లాను. సాంప్రదాయ పద్ధతిలో నేను గురుదేవుల పాదాలను గౌరవ పురస్కరంగా నమస్కరిస్తూ ఆయన పాదరక్షలు ముట్టుకున్నాను. ఈ జత నాకు తెలిసినదే. కాషాయ రంగు అద్దిన క్యాన్వాస్తో చేసింది. దాని అడుగు భాగం తాళ్లతో చేసింది. ఆయన వేసుకున్న కాషాయ రంగు బట్ట నా ఒంటికి రాసుకుంది. ఆ బట్ట స్పర్శ మాత్రమే కాకుండా ఆయన బూట్ల మీద గరుకుదనం, వాటితో పాటు ఆయన కాళ్లవేళ్ల ఒత్తిడి కూడా స్పష్టంగా నా చేతులకు తగిలింది. ఒక్క మాట నోట పెగలడానికి కూడా వీలు కానంత కొయ్యబారి లేచి నించొని ప్రశ్నార్థకంగా ఆయన వైపు తేరిపారి చూశాను. నువ్వు నా మానసిక సందేశం అందుకుంటున్నందుకు సంతోషంగా ఉంది అన్నారు గురుదేవుల కంఠస్వరం ప్రశాంతంగా, చాలా స్వాభావికంగా ఉంది. ఇప్పుడు కలకత్తాలో నా పని పూర్తయింది. 10 గంటల బండికి శ్రీరాంపూర్లో దిగుతానన్నారు. నేను ఇంకా మూగపోయి తేరిపారి చూస్తుంటే శ్రీ యుక్తేశ్వర్ గారు ఇంకా ఇలా అన్నారు. ఇది నా ఛాయారూపం కాదు, నా రక్తమాంసాలతో నిండి ఉన్న నిజరూపం. లోకంలో చాలా అరుదైన ఈ అనుభవం నీ కలిగించమని ఈశ్వరాజ్ఞ. నన్ను స్టేషన్లో కలుసుకో అన్నారు. ఇప్పుడు నేను వేసుకున్న దుస్తుల్లోనే మీకు ఎదురు రావడం నువ్వు డిజైన్ చూస్తారు. నా ముందుండే తోటి ప్రయాణికుడు వెండి మరచెంబు పట్టుకుని వచ్చే చిన్న కుర్రాడు అని చెప్పి మా గురుదేవులు మర్మర స్వరంతో దీవిస్తూ నా తల మీద రెండు చేతులు పెట్టారు. తబే అసి అని అన్న మాటలతో ఆయన ముగిస్తూ ఉండగా చిత్రమైన దుర్మర ధ్వని విన్నాను. ఆయన శరీరం క్రమంగా మిరుమిట్లు గొలిపే కాంతితో కరిగిపోవడం మొదలైంది. చుట్టచుడుతున్న ఒక కాగితంలాగా ఆయన పాదాలు, కాళ్ళు అదృశ్యమయ్యాయి. తర్వాత మొండెం, తల, ఆయన జుట్టు మీద సుతారంగా ఉంచిన వేళ్ల స్పర్శ చివరిదాకా నాకు తెలుస్తూనే ఉంది. ఆ ఉజ్వల కాంతి కరిగిపోయింది. నా ఎదురుగా చువ్వల కిటికీ పల్చటి ఎండపొడ మినహా మరేమీ మిగలలేదు. ఒకవేళ నేను భ్రమకు గురి కాలేదు కదా అని వితర్కరించుకుంటే సగం మగతలో ఉండిపోయాను. కాసేపట్లో మొహం వేలాడేసుకొని డిజైన్ గదిలో చక్కా వచ్చాడు. గురువుగారు 9 గంటల బండిలోని రాలేదు, 9:30 బండిలోని రాలేదు అంటూ మా స్నేహితుడు మొహం కొంచెం చిన్నబుచ్చుకొని చెప్పాడు.
రా, ఆయన 10 గంటల బండిలో వస్తారని నాకు తెలుసు అంటూ నేను డిజైన్ చేయిపుచ్చుకొని రానని ఎంత మొరాయించినా పట్టించుకోకుండా నాతో లాక్కెళ్ళాను. 10 నిమిషాలు స్టేషన్లో అడుగుపెట్టాం. అప్పుడే బండి ఆగబోతుంది. బండి మొత్తం గురుదేవుల దివ్యప్రభతో నిండిపోయింది. అరుగో అక్కడున్నారంటూ ఆనందంగా గొంతెత్తి పలికాను. నువ్వు అలా కలగంటున్నావు డిజైన్ వెటకారంగా నవ్వాడు. మనం ఇక్కడే కాసుకొని ఉందాం. మా గురుదేవులు అక్కడికి ఎలా వస్తారో ఆ వివరాలన్నీ మా స్నేహితుడు చెప్పాను. నా వర్ణన పూర్తి చేసేసరికి శ్రీ యుక్తేశ్వర్ గారు కంటపడ్డారు. కొద్దిసేపటి క్రితం నేను చూసిన బట్టలే వేసుకొని ఉన్నారు. వెండి మరచెంబు పట్టుకొని వస్తున్న ఒక చిన్న కుర్రవాడి వెనక మెల్లగా నడుస్తూ వస్తున్నారు. నా కళ్ళకి నేను నమ్మలేనంత విచిత్రమైన ఈ అనుభవంతో ఒక్క క్షణం సేపు నాలో భయం పట్టుకుంది. భౌతికవాదంలో నిండిన 20వ శతాబ్దం నాకు దూరమై దిగజారిపోతున్నట్టు కనిపించింది. అలనాడు యేసుక్రీస్తు సముద్రం మీద పీటర్కు ప్రత్యక్షమైన సనాతన కాలంలోని నేను తిరిగి వెళ్ళిపోతున్నానా అనిపించింది. ఆధునిక యోగి క్రీస్తు శ్రీ యుక్తేశ్వర్ గారు దిజేను నేను నోట మాట లేకుండా నిలబడి ఉన్న చోటికి వస్తూ మా స్నేహితుడి వైపు చూసి చిరునవ్వు చిందిస్తూ ఇలా అన్నారు. నీకు కూడా ఒక వర్తమానం పంపాను, కానీ నువ్వు దాన్ని గ్రహించుకోలేదు. డిజైన్ మౌనం వహించాడు. నా వైపు అనుమానంగా వాడిగా చూశాడు. మేము గురుదేవుల్ని ఆశ్రమం దాకా దిగబెట్టిన తర్వాత నేను మా స్నేహితుడు శ్రీరాంపూర్ కాలేజ్కి వెళ్ళాం. డిజైన్ వీధిలో ఆగిపోయాడు. అతనిలో అణువణువు నుంచి నా మీద ద్వేషం వెలుబుకుతుంది. అయితే గురువుగారు నాకు వర్తమానం పంపారు, అయినా నువ్వు దాన్ని దాచిపెట్టావు. దీనికి నువ్వు సంజాయిషీ చెప్పుకోవాలన్నాడు. నీ మనస్సు అనే అద్దం గురుదేవుల సూచనల్ని నువ్వు గ్రహించలేనంత చంచలంగా ఊగిసలాడుతూ ఉంటే నేనేమైనా చెయ్యగలనా అంటూ ఎదురు ప్రశ్న వేశాను. డిజైన్ మొహంలో కోపం ఎగిరిపోయింది. నువ్వు చెప్పేది అర్థమైంది అంటూ పశ్చాత్తాపంతో అన్నాడు. కానీ దయతలిచి ఒక్క సంగతి వివరం చెప్పు. వెండి చెంబు పట్టుకొచ్చిన కుర్రాడి సంగతి నీకెలా తెలిసింది అని. ఆ రోజు పొద్దున్న బోర్డింగ్ హౌస్లో గురుదేవులు అద్భుతంగా ప్రత్యక్షమైన విషయం మా స్నేహితుడు చెప్పాను. నేను ఆ కథ పూర్తి చేసేసరికి శ్రీరాంపూర్ కాలేజ్ వచ్చేసింది. మన గురువుగారి శక్తుల గురించి నేనిప్పుడు విన్న వృత్తాంతాలను బట్టి చూస్తే ప్రపంచంలో ఏ యూనివర్సిటీ అయినా సరే ఒట్టి చిన్న పిల్లకాయలు బడే అనిపిస్తుంది అన్నాడు Design. Okay masters, like, share, subscribe. Thank you.